లోకంలోని విషయాలు నిన్ను తాకుతూ ఉన్నప్పుడు, సమస్యలు నిన్ను చుట్టుముడుతూ ఉన్నప్పుడు వీటి వలననే దేవుని నామము మహిమపరచబడుతుంది. నీకున్న సమస్యనే దేవుని నామము మహిమపరచబడడానికి ఒక మార్గం అది. కానీ ఆ సమస్యను చూసి భయపడుతున్నావేమో, లేకపోతే ఆ సమస్యను చూసి దూరంగా వెళ్ళిపోవడానికో, లేకపోతే తీసివేయమని ప్రార్థన చేస్తున్నావేమో. తీసివేయవద్దని ప్రార్థన చేయొద్దండి. అట్లా దాంట్లో నాకు కావలసిన శక్తినివ్వయ్యా అని ప్రార్థన చేద్దాం. ఆ సమస్యను జయించడానికి, అధిగమించడానికి కావలసిన శక్తిని, కృపను అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం. తట్టుకోలేకపోకపోతే ఒకవేళ చేతులెత్తి, అయ్యా నా వలన కావట్లేదు, నువ్వు తీసుకువెళ్ళు, దీంట్లో ఈ సమస్యలోంచి నువ్వు నాకు తోడుగా ఉండు. ఇది జరగాల్సి మన జీవితంలో. తీసివేయమని కాదు, లేకపోతే పారిపోవడం కాదు. సమస్యను చూసి సమస్యల్లో పారిపోతున్నామంటే దేవుని నామము మహిమపరచబడే ఒక అవకాశాన్ని నువ్వు నేను మనము మిస్ చేసుకుంటున్నాము అని అర్థం. దేవుని నామం మహిమపరచడానికి ఒక పరిస్థితి నీ జీవితంలో వచ్చింది. అక్కడ దేవుడు మహిమపరచబడాలని ఇష్టపడుతున్నాడు ఆయన. నీ ద్వారానే కదా, నీ ద్వారానే దేవుని నామము లేకపోతే నీకున్న సమస్యను తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు సబ్మిట్ చేసుకుంటే, నీ సొంత ప్రయత్నాలు చేయకుండా ఆయన వైపు చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన వైపు చేతులెత్తి, అయ్యా నిస్సహాయుని, నిస్సహాయుణ్ణి, నిస్సహాయురాలిని, నా వలన కాదు, నువ్వు కలుగ చేసుకుని ఆయన అని ప్రార్థన చేసినప్పుడు ఆయన నామము నీ జీవితంలో మహిమపరచబడుతుంది. దేనిని బట్టి కూడా అతిశయపడొద్దు, నీ ఆలోచనను బట్టి అతిశయపడొద్దు, నీ ప్రణాళికలు ఏవి వేసుకోవద్దు. మొదటగా ఆయన వైపు వెళ్ళి ఆయన చెప్పినప్పుడు ఒకవేళ ఈ మార్గంలో వెళ్ళు అంటే అప్పుడు చేయడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు ఆయన వైపు మాత్రమే చూడడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మహిమపరచబడాలనుకుంటున్నాడు నీ ద్వారా.